ఏపీలో సార్వత్రిక ఎన్నికలకు ముందు తెదేపా జనసేన పొత్తు కసరత్తు కీలక దశకు చేరుకుంది. సీట్ల సర్దుబాటుపై తెదేపా అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కల్యాణ్ ఆదివారం రాత్రి సుదీర్ఘంగా చర్చించారు. హైదరాబాద్ మాదాపూర్లోని పవన్ నివాసానికి చంద్రబాబు వెళ్లగా ఆయనకు పవన్ కల్యాణ్ మరియు ఆయన సతీమణి ఘన స్వాగతం పలికారు. ఇద్దరు నేతలు సుమారు 2.5 గంటల పాటు విస్తృతంగా చర్చించారు. జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ కూడా చర్చల్లో పాల్గొన్నారు. సంస్థాగత నిర్ణయాలు, భవిష్యత్ ఎన్నికల వ్యూహంపై ఇరు పార్టీల కార్యకర్తలు, నాయకులు కలిసికట్టుగా పనిచేయడం ద్వారా వచ్చే ఎన్నికల్లో విజయం సాధించి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మంచి భవిష్యత్తు, సుపరిపాలన అందించడమే ప్రధాన లక్ష్యమని నాదెండ్ల మనోహర్ చెప్పారు. చర్చలు సంతృప్తికరంగా సాగాయని, మిగిలిన అంశాలపై ఇద్దరు నేతలు ఆంధ్రప్రదేశ్లో మాట్లాడతారని ఆయన పేర్కొన్నారు.
సుదీర్ఘంగా 2.5 గంటల సేపు భవిష్యత్తులో ఎన్నికల వ్యూహం పైన ఆంధ్రప్రదేశ్కి ఒక చక్కటి పరిపాలన అందించడానికి ఏ విధంగా వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం కలిసి పనిచేయాలో దానికి సంబంధించిన వ్యూహాలు, రాజకీయ అంశాలు, అదేవిధంగా పార్టీ పరంగా సంస్థాగతంగా మేము చేసుకోవాల్సిన కొన్ని నిర్ణయాలు, ఆ బలోపేతం కోసం సుదీర్ఘంగా చర్చించారు.
It's not a game, it's a rage thing.